గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం జగతం పితరం వందే పార్వతే పరమేశ్వరం. సర్వం శ్రీ జగదాంబికా లలితా పరాభట్టారికి అనుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా వృషభ లగ్నంలోకి శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మేషం నుంచి మొదలు పెట్టుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి లోటుపాట్లు జరుగుతున్నాయి, ఆర్థికంగా జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ద్వాదశ రాసుల వారు ఆర్థికంగా స్టెబిలిటీ ఉండేటువంటి ఏర్పాట్లు ఏమన్నా ఉన్నాయా, ఎటువంటి ప్రమాదాలు ఏమన్నా జరిగేటువంటి అవకాశాలు కలుగుతున్నాయా, కృత అప్పులు తీర్చేటువంటి యోగం ఏమన్నా ఉందా, కొత్త అప్పు చేయకుండా జీవితాన్ని సక్రమంగా సాగిస్తూ లక్ష్మీ కటాక్షం కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా అనేటువంటి విషయాలు గోచార రీత్యా మేషం నుంచి మొదలుపెట్టుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, ప్రమాదాలు ఏమన్నా ఉంటే వాటి నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి విషయాన్ని, అందులోకి వృషభ లగ్నంలో శనీశ్వరుడు ఏకత్వంలో ఉండడం వల్ల మన ఆలోచన విధానాలు ఏమైనా మారతాయా, ఆ ఆలోచన విధానం చెడుకు దారి తీస్తుందా మంచికి దారి తీస్తుందా, ఈ పన్నెండవ తారీఖు జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా జీవితంలో ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం కానీ, సంతానం కలిగే అవకాశం కానీ, లేదా అబార్షన్లు అయ్యి సంతానానికి ఆటంకం కలిగేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా, పాత బంధాలు ఏదన్నా కొనసాగించేటువంటి అవకాశం ఉందా, ఇటువంటి పూర్తి విషయాన్ని మనం పరిశీలన చేసుకుని శని ప్రభావం జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది, ఆ ప్రభావం నుంచి మనం బయటపడి ఈశ్వరానుగ్రహంతో అనుకున్నటువంటి పనులన్నీ కూడా దిగ్విజయం కావడానికి ఏ విధమైనటువంటి దేవతారాధన చెయ్యాలి, ఏ దానం చెయ్యాలి, ఏ రోజు ఏ వస్త్రం ధరించాలి అనేటువంటి విషయాల్ని మనం కూలంకషంగా పరిశీలన చేద్దాం. నేను చెప్పేటువంటి మేషం నుంచి మీనరాశి వరకు కూడా జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు వివరించేటువంటి వివరణంతా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకుని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీకు ద్వాదశ రాశుల వారికి శనీశ్వరుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం ఒక్కసారి ఇప్పుడు పరిశీలన చేద్దాం. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సింహరాశి వారికి జనవరి పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతోంది అనగా, ఆర్థికంగా మరి కాస్త అప్పులు చేసేటువంటి అవకాశం కనబడుతోంది. అప్పు తీర్చేటువంటి మార్గం కనిపించడం లేదు. నా జీవితం ఏమిటి, అప్పులు అప్పులు కుప్పలు తెప్పలుగా ఉండిపోయినాయి, నేను ఎక్కడా కూడా ఒక రూపాయిని ఎక్కువ సంపాదించుకునే ఆలోచన కలగడం లేదు అనేటువంటి ఒక మనక్షేదనకైతే గురవుతూ ఉంటారు. ఆర్థికం విషయంలో ఈ సింహరాశి వారి కొన్ని ఇబ్బందులు పడుతున్నారనే చెప్పచ్చు. పైగా మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది సగం వరకు వచ్చి ఆగిపోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత ధనాన్ని మీరు చూడలేరు, ఖచ్చితంగా చూడలేరు. మీకు అప్పుకి వెళ్ళి లక్ష రూపాయలు నాకు కావాలి అని అడిగినప్పుడు అతను మీకు ఇచ్చేది కనీసం ఇరవై ఐదు వేలు తప్ప అంతకు మించి నా దగ్గర లేదని మొహమాటం లేకుండా చెప్పేస్తాడు. సరే, ఇలా ఒకరి దగ్గర ఇరవై ఐదు, ఒకరి దగ్గర ఇరవై ఐదు, ఇలా నలుగురు దగ్గర నుంచి మీరు పోగు చేసుకోవడమే తప్ప ఒకే వ్యక్తి దగ్గర నుంచి బల్క్ అమౌంట్లో మీకు ధనం వచ్చేటువంటి అవకాశం ఎక్కడా సింహరాశి వారికి కనిపించడం లేదు. ఇక పన్నెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై మూడవ తారీఖు వరకు కూడా సింహరాశి వారు ఎవరో చేసిన తప్పు మీ మీద నెపం పెట్టడం, మీరు దానికి అవమానపడడం, పది మందిలో మీ యొక్క గౌరవాన్ని కోల్పోవడం, అనూహ్యంగా ఎవరు తప్పితమో మీ మీద పడి నేను చేయలేదు అని చెప్పినా ఎవరు మిమ్మల్ని నమ్మలేనటువంటి పరిస్థితిలో ఉండడం, మీదే తప్పు అని బ్లేమ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. శనీశ్వరుడు వృషభ లగ్నం వృషభ లగ్నంలో ఉండడం వల్ల, అందులో ఏకత్వంలో గురుని వక్రీభవిస్తూ చూడటం వల్ల మీకు ఆ వ్యవస్థకి ఏ సంబంధం లేకపోయినా కేవలం మీరు వెళ్ళి అక్కడ నించున్నా మీ వల్లే ఇదంతా జరిగిందని లేనిపోని నీలాప నిందలు ఖచ్చితంగా సింహరాశి వారికి ఈ సమయంలో జరుగుతోంది. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి మాత్రం కాస్త లాభదాయకంగా ఉందని చెప్పచ్చు. అది కూడా జనవరి నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఫిబ్రవరి ఎనిమిది లోపు మీ వ్యాపారం అభివృద్ధి చెందడం, వ్యాపార బ్రాంచ్ పెట్టాలి అనేటువంటి ఆలోచన రావడం, మీరు మీ దూరపు బంధువులు తీసుకువచ్చి ఓ మరొక బ్రాంచ్లో వారిని కూర్చోబెట్టడం చేస్తారు. దీనివల్ల కుటుంబంలో సత్సంబంధాలు అనేటువంటి పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనం పెడదాం అనుకుంటున్నాం గురుగారు అని అంటే కనుక ఇరవై జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదకొండు వరకు కూడా అనుకూలమైనటువంటి వాతావరణంగా ఈ సింహరాశి వారికి చెప్పచ్చు. వ్యాపారం కూడా ఈ సమయంలోనే పెట్టుకోండి. కొత్త వ్యాపారాలు ఏమన్నా పెట్టుకునే ఉద్దేశాలు ఉంటే పాత వ్యాపారంలో మార్పులు చేయవలసిన అవసరం లేదు. కానీ పాత వ్యాపారంలో కొన్ని సడలింపులు చేసుకోవాలి. అంటే ఆఫర్లు పెట్టడం అలాంటిది కానీ, లేకపోతే వస్తువులను కొంచెం డిఫరెంట్గా చూపించడం లాంటివి చేసుకున్నట్లయితే కనుక మీరు రెండో బ్రాంచ్కి పెట్టడానికి కావాల్సిన ధనం ఖచ్చితంగా వస్తుంది. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వారికి జనవరి పన్నెండో తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనో తారీఖు వరకు కూడా ఆరోగ్యం విషయంలో ఈ మెడ నరాలు అనేటువంటి లాగడం, గొంతు దగ్గర నొప్పి అనేటువంటి ఎక్కువ రావడం, ఒక్కొక్కసారి థ్రోట్ ఇన్ఫెక్షన్ అనేటువంటిది ఏర్పడము అనేటువంటిది ఈ సమయంలో ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి సింహరాశి వారు గోరువెచ్చని నీళ్లు తాగుతూ ఆరోగ్యం విషయంలో జాగ్రత్త వహిస్తూ ఇంటి చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. డాక్టర్ వరకు వరకు అవసరం ఉండదు, కానీ అంత ప్రమాదం లేదు. సింహరాశి వారు ఈ నెలలో మాత్రం గొంతుకు సంబంధించి ఈ మెడ నరాలకు సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు మెడ పట్టేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకి అద్భుతంగా కలిసి వస్తుందనే విషయం చెప్పచ్చు. అనూహ్యంగా మీరు ఏదైతే చదువుకుని ఇది రాదేమో రాదేమో అనవసరంగా చదివేనేమో అనుకున్న ప్రశ్నలు రావడం, అబ్బా ఇది కదా నేను చదివింది, అమ్మయ్యా భగవంతుడు నా వైపు ఉన్నాడే అని చెప్పి ఆ సమాధానాలు రాయడం అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం సింహరాశి వారికి ఈ పన్నెండో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏర్పడుతోంది. ఇక వివాహం కొరకు చూసే వాళ్ళకి మాత్రం సంబంధాలు అనేటువంటివి అన్నీ కూడా తప్పు తడకలతో వచ్చేటువంటి సంబంధాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి జనవరి పన్నెండు నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు కూడా ఎవరైతే సంబంధాలు చూస్తున్నారో సంబంధాలు చూడడం అనేది కొంచెం విడిచిపెట్టి కాస్త సమయాన్ని ఇవ్వడం మంచిది అనేటువంటిది చెప్పదగ్గ సూచన. సంతానం కొరకు చూసే వాళ్ళకి మాత్రం అద్భుతంగా ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా అద్భుతంగా కలిసి వస్తుంది. సంతానం కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ సింహరాశి వారు తమ ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్య విషయంలో నెగ్లెక్ట్ చేయకండి. సింహరాశి వారు వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించండి. మీ పూర్తి జాతక విశ్లేషించి చెప్పడం జరుగుతుంది. ఇక సింహరాశి వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు కూడా ప్రతిరోజు నువ్వుల నూనెతో ఈశ్వరుడి దేవాలయంలో కానీ లేదా మీ ఇంట్లో ఉన్నటువంటి శివలింగం ఎదురుగా కానీ నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. మిశ్రీ నైవేద్యం పెట్టండి. సోమవారము, గురువారము, ఆదివారము ఈ మూడు రోజులు కూడా నీల వస్త్రం కానీ లేదా బూడిద రంగు వస్త్రాలు కానీ ధరించడానికి చూడండి. ప్రతిరోజు నమో భగవతే రుద్రాయ దేవాయ నమః అనేటువంటి మంత్రం చెప్పుకోండి. యాభై నాలుగు సార్లు ఖచ్చితంగా చెప్పండి. కాస్త కుంకుమ అడ్డంగా ధరించుకోండి. అద్భుతంగా పరమేశ్వర కటాక్షం మీకు.